సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని వెంకటాపూర్ చౌరస్తాలో రామరావు మహారాజ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన భోగ్ బాండర్ అన్న ప్రసాద శ్రీ జగదాంబ భవానీ మాత సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు సంగ్రామ్ మహారాజ్ జహీరాబాద్ MP Suresh Kumar Shetkar, Narayankhed MLA doctor Sanjeeva Reddy, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి రాకేష్ షెట్కార్. ఈ కార్యక్రమంలో ఎంపీ, ఎమ్మెల్యే జగదాంబ భవానీ మాత సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులు ఎల్లప్పుడూ మనపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నామని అన్నారు. అక్కడ ఏర్పాటు చేసిన భోగ్ బండార్ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు భవానీమాత దీక్ష స్వాములు భారీ ఎత్తున పాల్గొన్నారు.
भी सन्मान करे जगणा चपटलेती ओन भी धन्यवादाలు केते हुए।
ఇలాంటి ఇంత మంచి కార్యక్రమం చేసుకున్నందుకు. కాకపోతే మరి మేము ఎంపీ గారు మేమేమనుకున్నామంటే, మాది 3 గంటలకు తడకల ప్రోగ్రామ్ ఉండే, 3-4 గంటలకు. అయితే లేట్ అయిపోయింది. రమేష్ చౌహాన్ గారేమో, "లేదు సార్, మీరు 3 గంటల నుండి 6 గంటల వరకు ఇక్కడ ఉండాలని" చెప్పేసి. లేదు, వచ్చిపోతాం మేము, తొందరగా 10 నిమిషాలు వచ్చిపోతామంటే, మరి భవానీ మాత రామరావు మహారాజ్ గారే మాకు ఈ టైంకు ఇక్కడికి పిలుస్తున్నట్లయింది, కరెక్ట్ అనుకున్న టైంకి అని చెప్పేసి చెప్తాను. సో చాలా విషయాలు చెప్పడం జరిగింది. మా ప్రభుత్వాలు, మా ముఖ్యమంత్రులు అందరూ కూడా ఎంతో దీనికి అభివృద్ధి చేసుకుంటూ వచ్చిండ్రు. ఎస్సీ కమ్యూనిటీకి, ఎస్టీ కమ్యూనిటీకి కూడా అందరికీ అభివృద్ధిలో రావాలని చెప్పేసి వారందరి పైకి తీసుకొచ్చే ఉద్దేశంతో వారికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా తపస్వి రామరావు మహారాజ్ పేరు మీద ఏదైతే ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్నారో, ట్రస్ట్ ద్వారా నాకు తెలియదు ఇది ఎండోమెంట్లో వస్తుందా రాదా. ఎండోమెంట్లో వస్తే చాలా మంచిగా ఉండే. ఎండోమెంట్లో వస్తే మనము ఏదంటే అది గ్రాంట్ తీసుకొని రాగలుగుతుంటే కళ్యాణ మండపంకు. ఎందుకంటే అక్కడ ఇప్పుడు సిద్ధేశ్వర కంకిల దాని కళ్యాణ మండపం వచ్చి ట్రస్ట్ ద్వారా పెట్టుకోవడం జరిగింది, సిద్ధేశ్వర ట్రస్ట్. మరి అది ఎండోమెంట్లో ఉన్నది. కాకపోతే దీనికి వేరే విధంగా మరి ఇక ఎట్లా కృషి చేయాలనో ఎంపీ గారి ఫండ్స్ ద్వారా, నా ఫండ్స్, కమ్యూనిటీ హాల్ అని అదని ఎట్లాగో దీనికి ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేపడతాం. ఈ తపస్వి రామరావు మహారాజ్ ట్రస్ట్ ఏదైతే ఉన్నదో పౌరాదేవి, అక్కడి నుంచి కూడా వారి సహాయ సహకారాలు కూడా మీరు అందరూ తీసుకొని ఏమన్నా ఛాన్స్ ఉంటే దీన్ని ఒక మంచి మీరు అన్నట్టు కమ్యూనిటీ హాల్, ఎస్టీ సోదరులందరి పెళ్ళిళ్ళు అయ్యేటట్టు, సమావేశాలు అయ్యేటట్టు ఖచ్చితంగా నేను తీసుకొద్దామని చెప్పి చెప్తా ఉన్నాను. అయితే మీరు ఈరోజు 41 రోజులు దీక్ష తీసుకొని ఉన్నారు. 41 రోజులు దీక్ష అంటే మాటలు కాదు. అంటే అన్ని కమ్యూనిటీలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
అందరు కూడా ఇప్పుడు ఇది శివమాల వేసుకుంటారు, తర్వాత అయ్యప్ప మాల వేసుకుంటారు, తర్వాత ఇది దత్తాత్రేయ మాల వేసుకుంటారు, మీరు భవానీ వేసుకుని దీక్ష తీసుకుంటున్నారు. అందరూ ఒకటే, అందరిది కూడా ఒకటే మోటో ఏంటంటే అందరము న్యాయం, నీతి, ధర్మంకు నడవాలి. అందరం ఒకరికొకరు సాయం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి బీదోళ్ళకు మనం ఉన్నోళ్ళు కొంచెం సాయం చేసి వారిని కూడా ఆదుకునే విధంగా కృషి చేయాలి అని చెప్పేసి, తర్వాత ఈ సమాజంలో ధర్మాన్ని కాపాడే విధంగా అన్ని మతాలు, అన్ని కులాలు కూడా అన్ని దానికి ప్రోత్సహించాలి, అందరూ సమానమే అని చెప్పేసి చేసే విధంగా మీరు కూడా కృషి చేయాలని చెప్పేసి చెప్తూ, తర్వాత మేము ఎప్పుడు కూడా మీకు అన్ని విధాల కష్టాలు సుఖాలు మేము ఉన్నాం. మీరు కూడా మరొకసారి మీకు చెప్పేది ఏంటంటే మాకు మా చేయి బలోపేతం చేయాలంటే ముందు ముందు అన్ని, ఎందుకంటే ఒకటి భక్తి శక్తి, మా మహారాజ్ గారు చెప్తారు ఎప్పటికీ భక్తి శక్తి అని. భక్తి ఉన్నది, శక్తి కూడా మాకు ఇస్తే అన్ని విధాలు ఇప్పుడు మనం గెలిపించారు, సంతోషం. నాకు శక్తి ఇచ్చిండ్రు మీరు అందరు కలిసి భవానీ మా ద్వారా ఎంపీ గారిని కూడా గెలిపించిండ్రు. ముందు ముందు కూడా ఇంకా మాకు అన్ని విధాల మా చేతులు బలోపేతం చేసి అందరి ముఖ్యంగా మాకు అందరికీ అవకాశం కల్పిస్తే ఇంకా కూడా మాతో అయినంత మా ప్రభుత్వాలతో, ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారి ప్రభుత్వంతో మాట్లాడి మొన్ననే మీరు చెప్పిండ్రు, చాలా రోజుల నుంచి ఎంతో మంది ఉపాధ్యాయ సోదరులు, తర్వాత గోర్మాటి సోదరులు అందరూ చెప్తా ఉన్నారు మాకు, సార్ ఇది మాది సేవాలాల్ మహారాజు జయంతిని మనకు హాలిడే సెలవు ప్రకటించాలని చెప్పేసి అందరము ఎస్టీ ఎమ్మెల్యేలము మేము అందరము రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి సార్ మాకు ఇది సెలవు ఇప్పియాలి ఎట్టి పరిస్థితులు అంటే ఆ రోజుకే నెక్స్ట్ డేనే ఉత్తర్వులు జారీ చేసి వారికి ఆప్షన్ హాలిడే కింద మీరు డిక్లేర్ చేసుకోవచ్చు, ఎక్కడ ఎస్టీ సోదరులు ఉన్నారో అక్కడ హాలిడే డిక్లేర్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా చాలా చేయడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
పూజ్యులై మీరు 41 రోజుల దీక్షా కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న మీకు అందరికీ భక్తులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఇప్పుడే సోదరుడు సంజీవ్ రెడ్డి గారు చెప్పినట్లు మరి సేవాలాల్ మహారాజ్ అంటేనే మన భారతదేశంలోనే బంజారా గోర్ బంజారాలకు ఒక దేవుడితో సమానం. మరి వారి ఆధ్వర్యంలో మరి మన సంగ్రామ్ మహారాజ్ గారు కూడా, సంగ్రామ్ మహారాజ్, మా రామరావు మహారాజ్, పౌరా రామరావు మహారాజ్ గారు కూడా ఒక విప్లవాత్మకమైన మార్పు మన బంజారా కమ్యూనిటీ తేవడం జరిగింది. ప్రత్యేకంగా మహారాష్ట్ర నుండి మొదలై మన జిల్లా వరకు మనం చూస్తాం చిన్నప్పటి నుంచి. అప్పుడు తాండలు అంటేనే ఒక చెడు అభిప్రాయం ఉంటుండే, అదే ఏంది ఏమని అట్లా. కానీ మన రామారావు మహారాజ్ గారు ప్రతి తాండ తాండగా తిరిగి మరి మీరు మీ జీవన ప్రమాణం మెరుగు చేసుకున్నారా, ఈ తాగుడు, తినుడు, ఇది దొంగతనాలు ఇవన్నీ కూడా దూరం ఉండాలని వారు హితబోధ చేసి ఒక మొత్తం బంజారా కమ్యూనిటీకే ఒక విప్లవాత్మకమైన మార్పు తెచ్చారు. ఎందుకంటే నాకు చాలా జ్ఞాపకం ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే బంజారా కమ్యూనిటీ ట్రైబల్ స్టేటస్ ఉన్నది. మరి మహారాష్ట్రలో వాళ్ళు బీసీలుగా ఉంటారు. వారు మాకు కొంతమంది మా బంజారా ప్రతినిధులతోని హైదరాబాద్కు వచ్చి మీరందరూ కూడా మా రాజశేఖర్ గారికి చెప్పి మహారాష్ట్ర సీఎంతో మాట్లాడండి, మాకు కూడా ట్రైబల్ స్టేటస్ ఇవ్వాలని వారు మేమందరం పోయి రాజశేఖర్ గారికి కోరినాము సెక్రటరియట్లో, సీఎం గారి ఛాంబర్. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు అన్నారు, నా గవర్నమెంట్ మా దగ్గర అయితే ట్రైబల్ స్టేటస్ ఇచ్చింది ఉంది మా గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం, మహారాష్ట్ర గవర్నమెంట్ నేను రికమెండేషన్ లెటర్ ఇస్తాను అని రాజశేఖర రెడ్డి గారు రామరావు మహారాజ్ మన ఇక్కడ మా బంజారా బాయ్లంతా ట్రైబల్ స్టేటస్ ఉంది, మహారాష్ట్రలో కూడా మీరు ఇవ్వాలని ఒక లెటర్, రికమెండేషన్ లెటర్ కూడా రామరావు మహారాజ్ ఇప్పించడం జరిగింది. ఎందుకంటే అప్పుడు మేము అంతా పోయి రిప్రజెంట్ చేసినాం. మరి మీకు అందరికీ తెలుసు, ఆనాడు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు, బ్రహ్మానంద గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనకు ట్రైబల్ స్టేటస్ రావడం జరిగింది. మన సంస్కృతి బాధ తెచ్చుకొని మన నారాయణఖేడ్ నియోజకవర్గం ఏ చిన్న తాండా అయినా కానీ దాన్ని బీటీ రోడ్తోని, సీసీ రోడ్తో కనెక్ట్ చేస్తామని కూడా మీకు మనవి చేసుకుంటూ, రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మనకు అందుబాటులో వచ్చినాయి. ఏ రెసిడెన్షియల్ స్కూల్లో పోయినా మన పిల్లలు కానీ అమ్మాయిలు కానీ అన్ని విధాలుగా మన విద్యా సౌకర్యాలు అందుబాటులో వచ్చినాయి. మరి తప్పకుండా ఆ దిశగా మనకి ఇంకా ఎదగడానికి అవకాశం ఉంది. దాంతోపాటు ఈరోజు మీరు 20 గుంటలు బంజారా భవన్కు మీరు మరి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం మొదలు పెట్టబోతున్నారు. మరి దీనికి మీరు ఒక ఎస్టిమేట్ వేయండి. అంటే మీరందరూ కూర్చొని ఈ 20 గుంటల్లో మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏముంది, దానివల్ల ఎంత ఎస్టిమేట్ ద్వారా ఎంత నిధులు అవసరం, అవసరాన్ని బట్టి మనం ప్రభుత్వ పరంగా సమకూర్చడానికి ప్రయత్నం చేద్దాం మనం.
मदर भाई फोन करेगा, मदर भाई फोन कर।
దాంట్లో మా మా MLA ద్వారా కానీ, MP ద్వారా మేము అయినంత మా సహాయ సహకారాలు ఉంటాయి. ప్రభుత్వం నుంచి ఏం చేయగలుగుతాం, మీరు ఏమైనా కాంట్రిబ్యూట్ చేయగలుగుతారా? మీకు ఏం తక్కువ ఉన్నాయా? ఇప్పుడు మొత్తం ఎన్ని తాండాలు ఉన్నాయి? ఒక్కొక్క తాండలో మా సేవాలాల్ గుడి, మన భవానీ మాత గుడిని చూస్తే 50 లక్షలు, కోటి రూపాయలతో కడతా ఉన్నారు మనల్ని. మీదేం శక్తి తక్కువ లేదు, మీరు కూడా చాలా శక్తివంతులై ఉన్నారు. ఇప్పుడు అందరూ ఒక్కొక్క చేయి పెడుతున్నారంటే బంజారా భవన్ పూరా టాప్ లెవెల్ నిలిచిపోతుంది. అట్లేం లేదు. కానీ మా ప్రభుత్వం నుంచి తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో MLA గారు కానీ మేము కానీ మేమంతా మా సహాయ సహకారాలు అందిస్తాం. మేము దీనికి ఒక కంప్లీట్ షేప్లో ఒక ఎస్టిమేట్ వేసుకుంటే మీకు కూడా అర్థమవుతుంది, మాకు కూడా అర్థమవుతుంది. దానికి ఏ విధంగా మనం ముందుకు పోవాలన్నది ఒక ఆలోచన మనకు వస్తుంది. తప్పకుండా మనకు మంచి బంజారా భవన్ మనం నారాయణఖేడ్లో ఏర్పాటు చేసుకుందాం. దానికి అన్ని విధాల మా సహకారం మా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున, మా MLA గారి తరఫున, MP తరఫున, నా తరఫున ఉంటుంది. మరి మా సంగ్రామ్ మహారాజ్ గారి ఆధ్వర్యంలోనే మరి తప్పకుండా త్వరలోనే దానికి కొబ్బరికాయ కొట్టి పూజా విజయ చేద్దాం. కానీ ముందు మీరు ఎస్టిమేట్ చేసుకోండి. అందరు మీరు కమిటీ మెంబర్స్ కూర్చొని ప్రాపర్గా ఇంత అవుతుంది అంటేనే మనకు ఒక లెక్క వస్తుంది. దాని ప్రకారం కొంచెం కొంచెం ఎట్లా మొదలు పెట్టాలి కార్యక్రమం అనేది మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఆ విధంగా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!